ఉపాధి సొమ్ము ఉద్యోగుల ఖాతాల్లోకి రెండేళ్లుగా ఫీల్డ్ అసిస్టెంట్లు మేట్ల అక్రమాలు, అక్రమంగా జాబ్ కార్డు సృష్టించి నిధుల స్వాహా. ఖమ్మం డిఆర్డీఏ ఏపీఓ విచారణలో వెలుగులోకి, ఇల్లెందు ఎమ్మెల్యే ఫిర్యాదుతో అక్రమాలు బహిర్గతం. మరో మూడు రోజులు విచారణ అంట. లాస్ట్ కి ఉపాధి హామీ కూలీల పైసలు కూడా తింటున్నారంటే వీళ్ళు దున్నపోతుల, మనుషుల, పందికొక్కుల, సన్నాసుల. ఆ నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు కూడా ఇయ్యరు ఒక రోజు వాళ్ళు కష్టపడితే, ఆ ఎండలు పోయి పనిచేస్తే. ఆ డబ్బుల్ని కూడా ఇగో వాళ్ళ ఖాతాల్లోకి డైరెక్ట్ గా జాబ్ కార్డులు క్రియేట్ చేయడము, వాళ్ళ డబ్బులు మరల్చుకోవడం. అంటే ఏడ అవకాశం ఉంటే ఆడ దోసుకోవడానికి సిద్ధమయ్యారు. యథా రాజా తదా ప్రజ అనేది ఒకప్పుడైతే యథా రాజా తదా ఉద్యోగం అన్నట్టు కనిపిస్తా ఉంది ఇలా పరిస్థితి. ఆదాబ్ హైదరాబాద్ లో